నమస్తే, welcome to Aadhan marokonam. నేను Kishore Kumar. Four plus two plus one formula, మొత్తం కూడితే ఏడు అనేటటువంటి సంఖ్య వస్తుంది. ఇందుట్లో పెద్ద ఫార్ములా ఏముంది, ఇందుట్లో పెద్ద విచిత్రం ఏముందని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఇంకొంతమంది అయితే మరో కోణంలో ఈరోజు మ్యాథ్స్ క్లాస్ ఏమన్నా చెప్తున్నారా అని చెప్పేసి కూడా నా మీద సెటైర్ వేయచ్చు. నేను చెప్పేది ఒక్క క్షణం అలా విన్న తర్వాత మీ అభిప్రాయం ఏంటో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Four plus two plus one అనేటటువంటి ఫార్ములాతోటి పొత్తుల్లో భాగంగా సీట్లు పంచుకోవాలి అనేటటువంటి ఒక ప్రతిపాదనని బీజేపీ పెట్టినట్టుగైతే ఇప్పుడు వార్తలు హల్చల్ చేస్తున్నాయి. సో ఎవరికి ఎక్కడ బలం ఉంది, సర్వేలు ఏం చెప్తున్నాయి, ఎవరికి ఏ జిల్లాలో ఏ నియోజకవర్గంలో సీట్ ఇస్తే గెలుస్తారు అనేటటువంటి అంశాల ఆధారంగా వీళ్ళేదో సీట్లు పంచుకుంటారు అని చెప్పేసి మనం అనుకుంటే కాదు కాదు, దీనికి విరుద్ధంగా ఏదో మ్యాథ్స్ ఫార్ములాలు, ఆ ఫార్ములాలు, ఈ ఫార్ములాలను తీసుకొచ్చి ఈ రకంగా పెడదామనేటటువంటి ఆలోచన చేస్తున్నట్లుగా అయితే ఒక వార్త హల్చల్ చేస్తుంది. ఇది నిజమా కాదా అనేది అయితే నాకు తెలియదు, చెప్పిన వాళ్ళకు కూడా తెలుసో లేదో తెలియదు కానివ్వండి. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలోను మెయిన్ స్ట్రీమ్ మీడియాలోను పెద్ద ఎత్తున హల్చల్ చేస్తుంది. ఏంటా four plus two plus one అనేటటువంటి ఫార్ములా, దీని ద్వారా సీట్లు ఏ విధంగా పంచుకోవాలనుకుంటున్నారు, ఇలా పంచుకుంటే ఏం జరుగుతుందనేదే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముఖ్యంగా ఈ యొక్క ఫార్ములా ద్వారా ఎవరికి నష్టం ఎవరికి లాభం అనేటటువంటి అంశాన్ని నేను విశదీకరించే ప్రయత్నం చేస్తాను. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తూ మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయడం అయితే మర్చిపోకండి. ఇక నేను అసలు పాయింట్కి వస్తాను. Four plus two plus one అనేటటువంటి ఫార్ములా ఏంటయ్యా అంటే, ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో four plus two plus one అనే విధంగా మూడు పార్టీలు సీట్లు పంచుకోవాలట. అంటే పెద్ద పార్టీగా ఆంధ్రప్రదేశ్లో పెద్ద పార్టీగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి ఒక పార్లమెంటు నియోజకవర్గంలో నాలుగు సీట్లు ఇస్తే, అంటే ఏడుంటాయి మొత్తంగా, అందుట్లో నాలుగు సీట్లు ఇస్తే జనసేనకు రెండు సీట్లు, బీజేపీకి ఒక సీటు కేటాయించాలట. సో ఇరవై ఐదు నియోజకవర్గాల్లో ఈ యొక్క ఫార్ములాను కనుక అప్లై చేసి అమలు చేసినట్లయితే, అంటే ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో నాలుగు సీట్లు తెలుగుదేశానికి, రెండు సీట్లు జనసేనకు, ఒక సీటు బీజేపీకి గనక కేటాయించినట్లయితే ఈ four plus two plus one ప్రకారం తెలుగుదేశానికి వంద సీట్లు, జనసేనకు యాభై సీట్లు, బీజేపీకి పాతిక సీట్లు వస్తాయట. సో ఎవరికి బలం ఉంది, ఎవరికి ఎక్కడిస్తే గెలుస్తారనేటటువంటి లెక్కల మొత్తాన్ని కాసేపు పక్కన పెడదాం. మనం ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలోనూ ఈ రకంగా పంచుకుంటూ పోదాం, అప్పుడు మీకు గొడవ ఉండదు మాకు గొడవ ఉండదు అనేటటువంటి ఒక సూత్రీకరణని, సూత్రాన్ని బీజేపీ తీసుకొచ్చి పెట్టినట్టుగా, ఇలా చేసి పంచుకుందామనే డిమాండ్ని తెర మీదకి తీసుకొచ్చినట్టుగా ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది. సో దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఇదే, four plus two plus one, వంద ప్లస్ యాభై ప్లస్ ఇరవై ఐదు ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఈ రకంగా పంచుకుంటారట. అయితే ఎక్కడితో ఆగిపోలేదు.
ఇక పాతిక పార్లమెంటు సీట్లలో పదమూడు పార్లమెంటు సీట్లకు పైగా తనకి ప్లస్ జనసేనకి కలిపి ఇవ్వాలని చెప్పేసి బీజేపీ మరో డిమాండ్ కూడా పెడుతోందట. అంటే పన్నెండు సీట్లు మాత్రమే తెలుగుదేశం పోటీ చేస్తుంది, వీళ్ళిద్దరూ కలిసి పదమూడు సీట్లలో పోటీ చేస్తారట. పదమూడు సీట్లలో మరి చెరుసగం పంచుకుంటారా, లేదంటే బీజేపీ ఎక్కువ తీసుకుంటుందా, లేదంటే జనసేనకి ఎక్కువ ఇస్తుందా అనేది అయితే అక్కడ క్లారిటీ లేదు. ఎక్కడేదో ఒక మ్యాథమెటికల్ సూత్రం ప్రకారం తెలుగుదేశానికి ఎక్కువ, అంతకన్నా కొంచెం జనసేనకు తక్కువ, అంతకన్నా కొంచెం బీజేపీకి తక్కువ అని చెప్పేసి ఏదో సూత్రీకరణ ఇచ్చారు కానివ్వండి. ఇక్కడ మాత్రం గంప కొత్తగా పదమూడు సీట్లు లేదా పదిహేను సీట్లు అచ్చంగా వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఏ రకంగా అయినా పంచుకుంటారట. మిగిలినటువంటి సీట్లలో తెలుగుదేశం పార్టీ పోటీ చేయాలనేటటువంటి సూత్రీకరణ ఇచ్చినట్లయితే ఒక వార్త హల్చల్ చేస్తుంది. ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు రేపు ఫైనల్ పొజిషన్లో, ఫైనల్ స్టేజ్లో, ఫైనల్ పొత్తు ప్రకటనలో, ఫైనల్ సీట్ల పంపకాల్లో వస్తుందనేది అయితే ప్రస్తుతానికి మనకు క్లారిటీ లేదు. ఇక దీని మీద పెద్ద ఎత్తున గగ్గోలు కూడా మొదలైంది తెలుగుదేశం పార్టీలో. అదేంటి, మేము వంద సీట్లలో పోటీ చేయటం ఏంటి, మీకు మిగతా పక్షాలకు అంత బలం ఉందా అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ, మేము యాభై సీట్లలో పోటీ చేస్తే మాకన్నా తక్కువగా, అంటే మాకన్నా సగం సీట్లలో బీజేపీ పోటీ చేస్తుందా, బీజేపీకి అంత బలం ఉందా అని చెప్పేసి janasena, ఇంకేముంది పాతిక సీట్లలో పోటీ చేస్తున్నాం, మనకి ఇది ఇంకా తక్కువ, జాతీయ పార్టీ కనీసం ముప్పై నలభై అన్నా అడగాల్సిందే కదా, లేదా ముగ్గురు చెరుసగం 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 అన్నట్లుగా పంచుకోవాల్సిందే కదా అని చెప్పేసి కొంతమంది బీజేపీ నేతలు కూడా అబ్బే పాతిక సీట్లు సరిపోవండి అనేటటువంటి అసంతృప్తి. ఇలా రకరకాల ఎమోషన్స్ అయితే సోషల్ మీడియా వేదికగా కుప్పలు తెప్పలుగా మీరు చూడొచ్చు. వంద సీట్లు ఇచ్చినా సరే మాకు వందేనా అని తెలుగుదేశం, యాభై సీట్లు ఇచ్చినా సరే యాభై ఏనా, బీజేపీకి పాతికిచ్చి మాకు యాభై ఒకటి ఏంటి, బీజేపీ బలం ఎంత సున్నా పాయింట్ ఎనిమిది మూడే కదా, అది సున్నా పాయింట్ సున్నా ఐదుకు పడిపోయిందని చెప్పేసి కూడా అంటున్నారు. మేము పది శాతం ఉన్నాం, మాకు ఇంకా ఎక్కువ సీట్లు రావాలి, బీజేపీలో కూడా సగం కోసి మాకు ఇవ్వండి, వాళ్ళకి అన్ని సీట్లు ఎందుకని చెప్పేసి janasena, లేదు లేదు పాతికేంటి పాతికే మూలకు సరిపోతాయి, మేము జాతీయ పార్టీ, మాకు ఇంకా ఎక్కువ ఇవ్వాలని చెప్పేసి బీజేపీ. ఇలా ముగ్గురు మూడు రకాలుగా పోట్లాడుకుంటున్న పరిస్థితి వస్తుంది. అయితే ఇది నిజంగా ఈ సీట్ల పంపకాల్లో రిఫ్లెక్ట్ అవుతుందా, లేదంటే కేవలం సృష్టించబడ్డ కథనమా, అల్లినటువంటి కథనమా, లేదంటే వైసీపీ వీళ్ళందరి మధ్య తంపులు పెట్టేందుకు చేస్తున్న ప్రయత్నమా అనేది అయితే ఇప్పుడు అంతు చిక్కటం లేదు. ఒకవేళ ఇదే ఫార్ములా కనుక అప్లై చేసినట్లయితే ఎలాంటి డ్యామేజ్ జరిగే అవకాశం ఉంది అనేటువంటి అంశాన్ని ఒకసారి నేను ఇక్కడ కుండబద్దలు కొట్టేటట్టు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు బీజేపీ దగ్గర నుంచి వద్దాం, అంటే కింద నుంచి పై వరకు వద్దాం. బీజేపీ దగ్గర నుంచి వచ్చినట్లయితే వాళ్ళకి రెండు వేల పద్నాలుగులో అప్పుడు కొత్తగా రాష్ట్రం విడిపోయిన తర్వాత, కొత్తగా పొత్తు పెట్టుకున్న తర్వాత కూడా ఇన్ని సీట్లు ఇవ్వలేదు.
ఇన్ని సీట్లు ఇవ్వలేదు. పాతిక సీట్లు అంటే చాలా ఎక్కువ. అప్పుడుకున్న బలానికే అప్పుడుకున్న పరిస్థితులకే అవి అన్ని సీట్లు ఇవ్వకపోగా ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సున్నా పాయింట్ ఎనిమిది మూడుకు పరిమితమైన బీజేపీకి, ఇప్పుడు ఇంకా తగ్గిందని చెప్తున్నటువంటి బీజేపీకి పాతిక సీట్లు ఇవ్వటం అంటే పాతిక సీట్లు గంగాలో కలిపినట్లే అనేటటువంటి ఒక లెక్క అయితే చాలా క్లియర్గా తెలుస్తోంది. పైగా పార్లమెంటు స్థానాల వారీగా తీసుకుంటారా లేదంటే అచ్చంగా గెలిచే స్థానాలు మాత్రమే పిక్ చేసుకునే ప్రయత్నం చేస్తారనేది అయితే ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. ఎందుకంటే మనం రాయలసీమకు వద్దాం. రాయలసీమలో కనీసం బీజేపీ ఒక్క సీటు సొంతగా గెలిచే పరిస్థితి అయినా ఉందా? సరే, ఓట్ల ట్రాన్స్ఫర్ ఇవన్నీ కాసేపు పక్కన పెడదాం. ముందు ఎంతో కొంత సొంత బలం ఇక్కడ ఉంది అనుకుంటే మిగిలిన పక్షాల బలం కూడా తోడైతే గెలుస్తుంది అనే పరిస్థితి ఉన్నట్లయితే అప్పుడు పొత్తుల్లో సీట్ల షేరింగు, సీట్లు డిసైడ్ చేసుకోవడానికి, గట్టిగా మాట్లాడటానికి, గట్టిగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి రాయలసీమలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక్క సీటైనా సొంతగా గెలిచే, పోనీ కనీసం మనకి కనీస మాత్రంగా బలం ఉంది ఫలానా స్థానంలో అని చెప్పే పరిస్థితి ఎక్కడైనా ఉందా అంటే దూర్బిణి వేసి వెతికినా సరే మనకు కనపడదు. మరి అలాంటి రాయలసీమలో పార్లమెంటు సీట్ల వారీగా అటు అనంతపురం కానివ్వండి, హిందూపురం కానివ్వండి, కర్నూలు కానివ్వండి, నంద్యాల కానివ్వండి, తిరుపతి కానివ్వండి, చిత్తూరు కానివ్వండి, ఈ పార్లమెంటు సీట్లలో ఒక్కొక్క సీటు ఒక్కొక్క సీటు ఒక్కొక్క సీటు పిక్ చేసుకుంటూ వెడితే ఎన్ని సీట్లు గెలుస్తుంది? అన్నిటికీ పోయినట్టేనా? ఇక అక్కడి నుంచి కాస్త దక్షిణ కోస్తాకు వద్దాం. దక్షిణ కోస్తాలో ప్రధానమైన నెల్లూరు కానివ్వండి, లేదంటే ఒంగోలు కానివ్వండి, ఈ రెండు పార్లమెంటు స్థానాల్లో ఒక్క సీట్లో అయినా సరే బలంగా ఎక్కడైనా బలంగా ప్రభావితం చూపే పరిస్థితుందా? లేదుగాక లేదు. ఇక పైకొచ్చిన బాపట్ల దగ్గర కానివ్వండి, గుంటూరు, నరసరావుపేట, కృష్ణ, వీటిలో ఏ స్థానంలో బలంగా ఉంది మనకు కనిపించట్లేదు కదా. ఇక అలాంటి పరిస్థితుల్లో మాకు విజయవాడ పార్లమెంట్ సీటు కావాలి, లేదంటే విజయవాడలో పార్లమెంట్ సీట్ ఇచ్చారంటే ఖచ్చితంగా దాని కింద ఉన్నటువంటి అసెంబ్లీ సీట్లో ఏదో సీట్ అడుగుతారు. సో గతంలో ఎప్పుడో గెలిచారు కాబట్టి ఆ రకంగా కట్టబెట్టినా సరే ఇప్పుడు మారిన పరిస్థితుల్లో గెలిచే అవకాశం ఉందా? లేదంటే మాకు వైజాగ్ ఎంపీ సీటు కావాలంటారు. వైజాగ్లో విష్ణుకుమార్ రాజు ఒక్కళ్ళు పొత్తులో భాగంగా ఆ రోజు గెలిచినటువంటి పరిస్థితి మనకి చూస్తున్నాం అక్కడ. మరి అలాంటి ప్లేస్లో ఆయన ఒక్కడికంటే సరే సీట్ ఇవ్వచ్చు. పార్లమెంటరీ సీట్ అంటే ఎక్కడ ఇస్తారు, ఏ రకంగా వదులుకుంటారు? విశాఖపట్నం, విజయవాడ లాంటి కీలకమైన స్థానాల్ని తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ ఏ విధంగా వదులుకొని బీజేపీకి ధారపోస్తాయనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. సో అక్కడ సమస్య అంతా మొదలవుతుంది. వీళ్ళు వంద తీసుకుంటారా, జనసేనకి యాభై ఇస్తారా అన్న దగ్గర ఎస్ ఖచ్చితంగా అక్కడ కూడా కొంత డిస్కషన్ జరగచ్చేమో.
గట్టిగా మాట్లాడుకుంటే వాళ్ళ వాళ్ళు సర్దుకొని ఒక మెట్టు వాళ్ళు దిగో, ఒక మెట్టు వీళ్ళు దిగో, సరే ఒక నెంబర్కి ఫిక్స్ అవ్వచ్చు. కానీ పాతిక సీట్లు ఒక్కొక్క పార్లమెంటు వారీగా లెక్కేసుకుందాం, ఒక్కొక్క పార్లమెంటు వారీగా పెట్టేసుకుందాం అనేటటువంటి దాంట్లో పాతిక సీట్లు అచ్చంగా బీజేపీకి ఇవ్వాలంటే పార్లమెంటు సీట్లలో కూడా మేము ఇద్దరం కలిసి పదమూడో పదిహేనో తీసుకుంటాం, అందుట్లో మేము పంచుకుంటామంటే అసలు లాజిక్ ఎక్కడంత అనేది ఇప్పుడు ప్రధానంగా వస్తున్నటువంటి ప్రశ్న. సో ఒకటో రెండో స్థానాలు మహా అయితే మూడు నాలుగు స్థానాలు బీజేపీకి కేటాయిస్తారు అని అన్నప్పుడు ఈ పొత్తు ఫలప్రదమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది, ఈ పొత్తు ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది తప్ప పాతిక సీట్లు ఇస్తారు, ఎనిమిది ఎంపీ సీట్లు ఇస్తారు, ఐదు ఎంపీ సీట్లు ఇస్తారు, విజయవాడ లాంటి కీలక స్థానం కావాలి, విశాఖపట్నం లాంటి కీలక స్థానం కావాలని బీజేపీ కోరినట్లయితే ఈ పొత్తు ఫలప్రదమయ్యేటటువంటి అవకాశం ఉండదు. ఒకవేళ పొత్తు పెట్టుకునే సీట్లు తీసుకున్నా సరే ఓట్లు ట్రాన్స్ఫర్ జరగటం అనేది దాదాపుగా అసాధ్యం. కాబట్టి మళ్ళీ పునరాలోచించుకోలేదు. నేను చెప్పినటువంటి four plus two plus one అనేటటువంటి ఫార్ములా పార్లమెంట్లో ఒక పార్లమెంట్లో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో నాలుగు తెలుగుదేశానికి, రెండు జనసేనకి, ఒకటి బీజేపీకి అనేటటువంటి ఈ ఫార్ములాలో బీజేపీకి స్థానాలు ఎక్కువగా కేటాయించడం అనేది వాళ్ళిద్దరికీ ముప్పు తీసుకొచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. వాళ్ళ బలం ఎంత, ఎక్కడ మాత్రం వాళ్ళకిస్తే గెలుస్తారనేటటువంటి అంచనాలు సరిగ్గా వేయకుండా పెద్ద పార్టీ దేశంలో పెద్ద నాయకత్వం మోదీ, amit shah వీళ్ళందరినీ చూసేసి భయపడిపోయి ఎక్కడో లొంగిపోయారంటే ఈ రెండు పార్టీలకి నష్టం తప్పదు. ఆ పాతికిచ్చినా ఈ ఎనిమిది ఇచ్చినా వాటన్నిటినీ గంగలో పోసినట్టే, అంటే వైసీపీ పాలు చేసినట్టే అని చెప్పేసి మీరు భావించే రంగంలోకి దిగటానికి సిద్ధంగా ఉండండి. మరి నేను చెప్పినటువంటి ఫార్ములా మీద, ఈ అంశాల మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? నా కమెంట్ రూపంలో తెలియజేయండి ఖచ్చితంగా. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.